హాయ్ ఎవ్రీవన్, ఈవోకి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్, ల్యాండ్స్ వాటికి సంబంధించినవి. మద్రాసులో శాశ్వత శిస్తు విధాన చట్టం అమల్లోకి వచ్చిన సంవత్సరం మనందరికీ తెలుసు. 1802లోనే మద్రాసులో శాశ్వత శిస్తు విధాన చట్టం అమల్లోనికి వచ్చింది. ఓకే, ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చి డి. తర్వాత రైతువారీ విధానం భూమి శిస్తు ఎంత? మాగాణి భూములకి 50% అన్నాడు, మెట్ట భూములకు 35%, తర్వాత మాగాణి భూములకు 40%, తర్వాత మెట్ట భూములకి 25%. ఇందులో ఆన్సర్ ఏంటి అంటే కనుక ఆన్సర్ 1 మరియు 2. రైతువారీ విధానంలో మాగాణి భూములకేమో 50%, మెట్ట భూములకు 35% మాత్రమే వాళ్ళు శిస్తు అనేటువంటిది విధించడం జరిగింది. ఇది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి. 1950 నాటి ఆంధ్ర ప్రాంతంలో ఇనాందారీ పద్ధతి కింద గల సేద్య భూమి ఎన్ని లక్షల ఎకరాలు ఉన్నది? ఒకసారి క్వశ్చన్ని క్లియర్గా చదువుతాను చూడండి. 1950 నాటికి ఆంధ్ర ప్రాంతంలో ఇనాందారీ పద్ధతి కింద గల సేద్య భూమి ఎన్ని లక్షల ఎకరాలు ఉంది? ఎన్ని లక్షల ఎకరాలు ఉంది? చూడండి, 1.12 లక్షల హెక్టార్ల లక్షల ఎకరాల, తర్వాత 1,52,000 ఎకరాల, లేదా 2 లక్షల ఎకరాల, లేదా 1.96 వేల ఎకరాల. ఆన్సర్ మనకు వచ్చి 2 లక్షల, ఇది ఒక 1000 అనుకోండి, 2 లక్షల ఎకరాల భూమి ఆంధ్ర ప్రాంతంలో ఇనాందారీ పద్ధతి కింద వాళ్ళ చేతుల్లో ఉంది భూమి. ఓకే, నెక్స్ట్ ఇది కూడా కొంచెం ఇంపార్టెంట్ క్వశ్చన్ చూడండి. సారీ, ఆంధ్ర ప్రాంతంలో జమీందారీని ఎప్పుడు రద్దు చేశారు? అందరికీ తెలుసు, 1949 సంవత్సరంలోనే ఆంధ్ర ప్రాంతంలో జమీందారీ విధానాన్ని అయితే రద్దు చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూడండి. భారతదేశంలో మధ్యవర్తుల తొలగించేటువంటి చట్టం అమలులో కాబడిన మొదట రాష్ట్రం ఏంటి? పశ్చిమ బెంగాల్, తర్వాత పంజాబ్, తర్వాత కేరళన, తర్వాత మద్రాస. ఒకసారి క్వశ్చన్ చదువుతాను చూడండి. భారతదేశంలో మధ్యవర్తులను అంటే మీడియేటర్స్ను తొలగించేటువంటి చట్టం అమలులో కాబడినటువంటి మొదటి రాష్ట్రం మన మద్రాస్ రాష్ట్రంలో మాత్రమే. ఈ భారత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ చేసిందే ఇది. ఈ మధ్యవర్తుల తొలగింపు అనేటువంటిది తీసేశారు. అది తీయబట్టే చాలా వరకు భూ సంస్కరణలు అనేటువంటివి జరిగాయి.
ఓకే, ఇది చూడండి. భూ సంస్కరణల కింద ఈ క్రింది వానిలో సరైనది ఏంటి? భారత రాజ్యాంగంలో 32వ అధికరణం, 39వ ఆర్టికల్ వీని గురించి ప్రస్తావిస్తుంది. ఓకే, నెక్స్ట్ భారత 8వ పంచవర్ష ప్రణాళిక భూ ప్రణాళిక లక్ష్యాలను పేర్కొంటుంది అని ఇచ్చాడు. స్టేట్మెంట్లు ఇచ్చాడు, రెండు స్టేట్మెంట్లు. ఒకసారి మళ్ళీ చదువుతాను. భారత రాజ్యాంగంలో 39వ ఆర్టికల్ అధికరణం వీటి గురించి చెప్తుంది, భూ సంస్కరణల గురించి. తర్వాత భారత 8వ పంచవర్ష ప్రణాళికలో భూ ప్రణాళిక లక్ష్యాలను పేర్కొంది. దీనికి ఆన్సర్ ఏంటి? ఆబ్వియస్లీ దీనికి ఆన్సర్ ఏంటి అంటే కనుక ఆన్సర్ చూడండి. ఆన్సర్ 1 మరియు 2 సరైనవే, సరైనవే అని మనకు ఆన్సర్ చెప్తుంది. నెక్స్ట్ ఏడో బిట్ ఒకసారి చూద్దాం. సాగు భూమి వివరాలు ఎందులో నమోదు చేస్తారు? చాలా ఇంపార్టెంట్ ఇది, కొన్నిసార్లు అడిగాడు కూడా. సాగు భూమి వివరాలు ఎందులో నమోదు చేస్తారు? అడంగల్ లేదా పహాణీలోన, లేదా చిట్టాలోన, లేదా డగ్లెట్స్లోన, లేదా ఇజాలోన? ఒకసారి చాలా క్లియర్గా వినండి. సాగు భూమి వివరాలు ఎందులో నమోదు చేస్తారు? ఏ అడంగల్ లేదా పహానీ, చిట్టా, సి డగ్లెట్స్, డి ఇజా. మనకి ఆన్సర్ వచ్చి అడంగల్. అడంగల్లో లేదా పహాణీల్లో సాగు భూమి వివరాలను మనకు నమోదు చేస్తారు. నెక్స్ట్ ఫసలీ గురించి చెప్పండి, సరైన దాన్ని ఎంచుకోండి. చాలాసార్లు అడిగాడు ఫసలీ అంటే. ఒకసారి చూడండి. ప్రతి ఏడాది జూలై 1వ తేదీ నుండి తర్వాతి సంవత్సరం జూన్ 30 వరకు మధ్య ఉన్నటువంటి కాలమా, లేదా ప్రస్తుతం 1431 ఫసలీ సంవత్సర కాలం నడుస్తుంది అదే, లేదా ఫసలీ సంవత్సరానికి 590 కలిపినచో ప్రస్తుత క్యాలెండర్ వస్తుంది. దీనికి సంబంధించినటువంటి సరైన అంశాన్ని కనుక్కోండి. ఇంకోసారి చదువుతాను వినండి. ఫసలీకి సంబంధించిన సరైనటువంటి అంశాన్ని గుర్తించండి. ప్రతి ఏడాది జూలై 1వ తేదీ నుండి తరువాతి సంవత్సరం జూన్ 30 వరకు మధ్య ఉన్నటువంటి కాలాన్ని ఫసలీ అంటారా, లేదా ప్రస్తుతం 1431 ఫసలీ సంవత్సర కాలం నడుస్తుంది అదా, లేదా ఫసలీ సంవత్సరానికి 590 కలిపినచో ప్రస్తుత క్యాలెండర్ వస్తుంది అదా, ఓకే, ఆబ్వియస్లీ నేను ఆన్సర్ పెట్టాను, పైనవన్నీ సరైనవే. ఇప్పుడు ఏది నడుస్తుంది? 1431 ఫసలీ సంవత్సరం నడుస్తుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఫసలీ ఆల్రెడీ అడిగాడు ఒకసారి. ఇంకోటి, ఫసలీ ఎప్పుడు బిగిన్ అవుతుంది? జూలై 1వ తేదీ నుండి, జూలై 1వ తేదీ నుండి తరువాత సంవత్సరం జూన్ 30 వరకు మధ్యన ఉండేటువంటి కాలాన్నే మనం ఫసలీ అంటాము. ప్రస్తుతం 1431 కాలంలోనే నడుస్తుంది. ఫసలీకి అంటే దీనికి 590 కలిపినచో ప్రస్తుత క్యాలెండర్ వస్తుంది. ఇవన్నీ కరెక్ట్ అయినవే. ఇంకోటి చాలా ఇంపార్టెంట్ చూడండి, గ్రామానికి సంబంధించింది అనమాట. గ్రామ భూమి లెక్కలకు సంబంధించినవి వీటిలో ఎన్ని రకాలైనటువంటి అంశాలు ఉంటాయి? ఏ 9 రకాల అంశాలు ఉంటాయా? బి 8 రకాల అంశాలు ఉంటాయా? సి 9 రకాల అంశాలు ఉంటాయా? లేదా 12 రకాల అంశాలు ఉంటాయా? గ్రామ భూమి లెక్కలకు సంబంధించిన వాటిలో క్రింది వానిలో ఎన్ని రకాల అంశాలు ఉంటాయి? 11 రకాల అంశాలు ఉంటాయి గ్రామ పటానికి సంబంధించి. ఇదిగో నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్, ఇది కొంచెం టైం పట్టింది చూడండి. భారత ప్రభుత్వం కాదులే, భూ గరిష్ట పరిమితి చట్టం 1973 గురించి మనకి సరైన దాన్ని చెప్పండి అని అన్నాడు. 1975 జూన్ కాదు సారీ, జనవరి 1 నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది, అవునా కదా? ఓకే, అది చూడండి. 1997లో ఈ చట్టాన్ని సవరించారు, అవునా కదా? లేదా ఒక యూనిట్లో నలుగురు సభ్యులు ఉంటారు. మేజర్గా కుమారుడు ఉంటే కనుక అతన్ని కొత్త యూనిట్గా భావించాలి. ఇది ఒకసారి మీరు చూడండి. నెక్స్ట్ ఒక యూనిట్, నెక్స్ట్ నాలుగో పాయింట్, ఒక యూనిట్కు ఉండవలసిన గరిష్ట భూమి 27 ఎకరాలు. ఇందులో సరైనది ఏంటి? ఆన్సర్ ఏంటి అంటే కనుక 3 లేదు, ఇందులో కుమారుడు గురించి లేదు, ఓన్లీ 1 రాస్తాను చూడండి, 1, 2, 4 మాత్రమే సరైనవి. చూడండి, భూ గరిష్ట పరిమితి చట్టం 1977 సరైనది ఏంటి అంటే 1975 జనవరి 1 నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది, అది కరెక్టు. 1977లో ఈ చట్టాన్ని సవరించారు, 75లో అమల్లోకి వచ్చింది, 77లో ఏవో లోటుపాట్లు ఉంటే సవరించారు. ఇక్కడ కుమారుడు ఉంటే అది కొత్త యూనిట్గా భావించాలన్నాడు, అది కరెక్ట్ కాదు, రాంగ్. నెక్స్ట్ ఒక యూనిట్కు ఉండవలసిన గరిష్ట ఒక యూనిట్కు ఉండవలసినటువంటి గరిష్ట మాగాణి పరిమితి 27 ఎకరాలు. ఓకే, ఇది ఓకే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.